బుట్టాయిగూడెం మండలం ఎర్రాయిగూడెం గ్రామంలో పులి అడుగుల జాడలు స్థానికులు గుర్తించారు. గ్రామ శివారు ఇళ్ల చెరువు వద్ద పులి అడుగు జాడలను చూసి గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. స్థానిక ఇళ్ల చెరువు వద్ద నుండి పొగాకు తోట వరకు పులి అడుగు జాడలు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. పులి అడుగు జాడలను చూడటానికి గ్రామస్తులు ఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. గ్రామస్తులు చూసిన అడుగులు పులి అడుగులా లేక మరేదైనా జంతువుకు చెందినవా అనేది తెలియని పరిస్థితిలో ఉన్నట్లు గ్రామస్తులు తెలియజేస్తారు. చీకటి పడ్డాక పశువులు మేపడానికి పొలాల్లో నుండి ఇంటికి రావడానికి గ్రామస్తులు భయపడుతున్నారు. అటవీ అధికారులు ఆ అడుగులను పరిశీలించి ప్రజలలో ధైర్యం కల్పించాల్సిందిగా గ్రామస్తులు కోరుతున్నారు.
వద్దు, వాళ్ళు అక్కర్లేదు, ఇంక మాట్లాడక్కర్లేదు, చాలు, వయసు వచ్చిందిగా.
మల్లిన విజయకుమార్ అని నా పేరు. బుట్టాయిగూడెం మండలం ఎర్రాయిగూడెం గ్రామం పక్కన ఉన్న ఇళ్లవారి చెరువులో నుంచి నా పొగతోటలోంచి పులి అడుగుజాడలు ఉన్నాయి. కావున గ్రామస్తులందరూ భయపడుతున్నారు. అయితే ఫారెస్ట్ అధికారులు వచ్చారు. వచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది పులి అనేది మేము క్లారిటీగా చెప్పలేం, వైల్డ్ లైఫ్ వాళ్ళు వచ్చే వరకు. ఇది మేము హైనా అనుకుంటున్నాం. ఇది అయితే మాకైతే హైనా అడుగుజాడలు అయితే మాకు అనుమానంగా ఉంది. కావున ఈ ఫారెస్ట్ అధికారులు వచ్చి కొంచెం మాకు ఏమైనా కొంచెం సీసీ కెమెరాలు గట్టా పెట్టి ఏమైనా కొంచెం తగు చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం.
ఎర్రాయిగూడెం మండలం ఎర్రాయిగూడెం గ్రామం శివారులో పొలాల్లో నుంచి ఒక జంతువు హైనా అని మేము గుర్తు అనుకుంటున్నాం.
ఇళ్ళ చెరువు నుంచి.
అది కరెక్ట్గా కావాలనుకుంటే దాన్ని పద్మాసలు వేసి వైల్డ్ లైఫ్ సంబంధించిన వాళ్ళు వేయాలి. అది వేసి అప్పుడు ఏదనేది వాళ్ళు చెప్పగలరు. అదనమాట.